ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రకృతి వైద్య విధానంలో ఒక ప్రివెన్షన్ అనేది 100% ఉంటుంది. జబ్బులు వచ్చిన వారు తగ్గించుకోవటానికి, జబ్బులు లేని వారు రాకుండా చేసుకోవటానికి. దీనితో పాటు మరొక అద్భుతమైన అవకాశం ఉంటుందండి. ఎవరింట్లో వాళ్ళ ఫాలో అయ్యే జీవన విధానం Naturopathy విధానం. అంటే వే ఆఫ్ లైఫ్ని తెలియజేసే శాస్త్రం ప్రకృతి వైద్య శాస్త్రం. అంచేత మన ఇంట్లో మనం ఏ అలవాట్లు మార్చుకోవాలి, ఏవి చెడు, పిల్లల్ని ఎట్లా పెంచుకోవాలి, ఏ వండుకోవాలి, ఇలాంటివన్నీ అందించే వైద్య విధానం. అందుకని ప్రకృతి వైద్య విధానంలో ఆరోగ్యాన్ని ప్రసాదించే పంచతంత్రాలు అతి ముఖ్యమైన 5. ఈ ఐదుటిని ఫాలో అయితే నూటికి 80% జబ్బులను మీరు ఇంట్లో తగ్గించుకోవచ్చు. 80% 90% జబ్బులు రాకుండానూ జీవించవచ్చు. అలాంటి పంచతంత్రాలు ఆరోగ్యాన్ని ప్రసాదించేవి తెలుసుకునే ముందు ఆరోగ్యాన్ని దేవుడు ప్రసాదిస్తాడని కొందరు, కొందరు గురువులు స్వాములు ప్రసాదిస్తారని మరికొందరు, అట్లాగే ఇంకొందరైతే డాక్టర్లు ప్రసాదిస్తారని భావిస్తుంటారు. కానీ ఆరోగ్యాన్ని ప్రసాదించేది మంచి అలవాట్లు, మంచి ఆహార నియమాలు. ఇంతకుముందు చెప్పినవన్నీ మన నమ్మకాలు, విశ్వాసాలే తప్ప వాటి ద్వారా మనకు ఆరోగ్యం రాదు. అంచేత ఆరోగ్యాన్ని ప్రసాదించే పంచతంత్రాలు అంటే వీటినే ప్రకృతి వైద్య పంచతంత్రాలు అంటాం. మొట్టమొదటిది, ప్రతిరోజు 4 లీటర్లు 5 లీటర్ల మంచినీళ్ళు త్రాగటం, 2 సార్లు మల విసర్జన చేయటం. ఈ అలవాటు ఉందా లేదా చెక్ చేసుకోండి. లేకపోతే మన ఛానల్స్లోకి వెళ్ళి మంచినీళ్ళు 4-5 లీటర్లు ఎట్టా త్రాగాలి, అట్లాగే రోజుకు 2 సార్లు సుఖవిరోచనం అయ్యేటట్టు మన నీళ్లు త్రాగాక మానసిక స్థితిని ఎలా పెట్టి ఆలోచించటం ద్వారా మనకు సుఖవిరోచన అవుతుంది. ఈ టెక్నిక్స్ అన్నీ అక్కడ తెలుసుకుని మీరు ఆచరించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వివరణగా అక్కడ తెలిస్తే తప్పు లేకుండా చేస్తారు. చక్కగా ఒక 1-2 మినిట్స్లో జాడించి సుఖ విరోచనం అయిపోతుంది అనమాట. అలా అవ్వటం కోసం మీ ప్రయత్నం అట్లా చేయండి, మొట్టమొదటిది. ఇక రెండవ పంచతంత్రం, రోజుకు 2 సార్లు ఆహారము తీసుకోవాలి. 4 సార్లు 3 సార్లు తినటం కూడా జబ్బులు రావటానికి, బరువు పెరగటానికి, ఇమ్యూనిటీ తగ్గిపోవటానికి, బాడీ లోపల కాలుష్యం పెరిగిపోవటానికి, ఏజ్ రాకుండా ముసల్తనానికి గురవటానికి, మీరు తక్కువ సమయంలో అలసిపోవటానికి, ఎక్కువ సార్లు తింటే తొందరగా బాడీ సిక్ అవుతూ ఉంటుందన్నమాట. తక్కువ సార్లు తింటామా ఆయుష్ ఎనర్జీ పెరుగుతుంది. ఇది Naturopathy ప్రిన్సిపల్. నేను 25 సంవత్సరాల పైనుంచి ద్విభుక్తమే చేస్తాను. మా ఇంట్లో మా నాన్నగారు, మా నాన్నమ్మగారు, మా అమ్మమ్మగారు వీళ్ళందరూ రోజుకు 2 సార్లు తింటాం. మేము కళ్ళారా చూసాం. మహాత్మా గాంధీ గారు ఈ టెక్నిక్ 1920లో తెలుసుకుని అక్కడి నుంచి చనిపోయే వరకు రోజుకు 2 సార్లు తిన్నారు. Naturopathy principle, morning 10 to 11 లేకపోతే 12 లోపు లంచ్ తినేయటం, ఈవినింగ్ 5 to 6 dinner.
2 సార్లు తినాలంటారు. అందుకని 3 సార్లు అసలు వద్దు. అంటే ఇప్పుడు కూడా వరల్డ్ వైడ్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని మార్నింగ్ 10 to evening 6 లోపు తినేయాలి, 8 అవర్స్ లోపు తినేయాలి, 2 సార్లు తినాలి. కొంతమంది 3 సార్లు కూడా తింటుంటారు 8 అవర్స్లో. దానికంటే ఇది బెస్ట్ అనమాట. 2 సార్లు తిని మంచి ఆకలితో తిని ఆస్వాదిస్తూ తిన్నారనుకోండి, ఎక్కువసార్లు తినాల్సిన పని ఉండదు. 2 సార్లు తినేసి మూడోసారికి ఇక స్వస్తి పలకాలి. ఇక నోరు 16 గంటలు తాళం వెయ్యాలి. ఇది ప్రకృతి వైద్య పంచతంత్రాల్లో ఇది రెండవదిగా మీరు ఆచరణ చేయండి. మీరు ఉప్పు నూనెలు వేసి తింటారా? తినండి, కానీ ఉదయం సాయంకాలం 2 సార్లైనా నియమం పెట్టుకోండి ఆహార విషయంలో. వండి తిన్న 2 సార్లే. మూడవ పంచతంత్రం, సాయంకాలం 6 గంటల్లోపు డిన్నర్. ఉడికిన ఆహారం తినకుండా ప్రకృతి సిద్ధమైన ఆహారం తినటం అనేది ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి అతి ముఖ్యమైన Naturopathy ప్రిన్సిపల్గా ఈ పంచతంత్రాల్లో చెప్తారు. అంచేత ముఖ్యమైనది ప్రకృతి ప్రసాదించిన ఆహారం. అంటే అన్నీ ఉడికినవి తిన్నామనుకోండి, ఉప్పు నూనెలు వెళుతుంటాయి. ఉప్పు నూనెలు లోపలికి వెళ్ళే కొద్దీ జబ్బులు ఎక్కువ వస్తుంటాయి, మందులు ఎక్కువ వాడాలి, మందులు పోకుండా జీవిస్తూ ఉండాలి మనకు. మరి అదే న్యాచురల్ ఫుడ్ అనుకోండి, పోషకాలు పోవు, ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఉప్పు నూనెలు అవసరం లేదు. అంచేత సాయంకాల పూట నానపెట్టిన ఎండు విత్తనాలు 4-5 వెరైటీస్, దాన్ని బాదం పప్పులు అని, గుమ్మడి గింజలు అని, పొద్దుతిరుగుడు పప్పు అని, పుచ్చు గింజలు, ఇట్లా 4-5 రకాల విత్తనాలు కొన్ని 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 పెట్టుకుని ప్రొద్దునే నుంచి 8 గంటలు నానబెట్టాక వీటిని తీసేసి వాటిని కాస్త డ్రై ఫ్రూట్స్ ఏమన్నా తిని, షుగర్ వ్యాధి ఉన్నవారు కూడా డ్రై ఫ్రూట్స్ లేకుండా తింటే 1-2 ఖర్జూరాలు ఎండువి తీసుకోండి, మిగతా డ్రై ఫ్రూట్ జోలికి వెళ్ళకుండా ఫ్రూట్స్ తినేయచ్చు. ఇతరులు అనుకోండి కొద్ది కొద్దిగా డ్రై ఫ్రూట్స్ తిని ఫ్రూట్స్ తినొచ్చు. జామకాయ, దానిమ్మ, రేక్కాయ, కాస్త బొప్పాయి, ఒక అరటిపండు, ఇట్లాంటి ఫ్రూట్స్ ఏమైనా తీసుకోవచ్చు. డయాబెటీస్ ఉంటే అరటిపండు బదులు మిగతా దానిమ్మ, జామకాయ ఇట్లాంటివి తీసుకుంటారు. ఇట్లా రోజు డిన్నర్ని 6 లోపు న్యాచురల్ ఫుడ్డే తినాలనేది గుర్తుపెట్టుకోండి. ఇక నాలుగవ పంచతంత్రం, వారానికి ఒక్కరోజు ఉపవాసం చేయాలి. Naturopathy ప్రిన్సిపల్, మీరు ఆదివారం రోజున ఉద్యోగానికి సెలవు తీసుకుని మానసిక విశ్రాంతి, శారీరక విశ్రాంతి, ఇంట్లో రిలాక్స్ అవుతూ ఎలా ఇస్తారో, పొట్టా ప్రేగులు కూడా 6 రోజుల పాటు గ్రైండ్ చేసి అలసిపోయినందుకు ఈ 5-6 రోజులైన పెండింగ్ హోంవర్క్ పనులు ఏమైనా ఉంటే సెలవు రోజున చూసుకోవటానికి మండే మండే ఫాస్టింగ్ చేయాలంట నేను. సండే టేస్టీ ఫుడ్స్ని ఫ్యామిలీస్తో కలిసి ఎంజాయ్ చేస్తారు కాబట్టి దాన్ని క్లీన్ చేసుకోవటం కోసం మీరు మండే మండే ఫాస్టింగ్. మండే ఫాస్టింగ్ని ఏమనాలో తెలుసా? Monday is equal to maintenance day అని గుర్తుపెట్టుకోండి. ప్రతి మండే మెయింటెనెన్స్ కింద మీరు ఫాస్టింగ్ చేసేసేయండి. మధ్యాహ్నం దాకా నీళ్ళ మీద ఉండండి, 1 గంట 2 వరకు ఒట్టి నీళ్ళ మీద ఉంటే డీటాక్సిఫికేషన్ బాగా జరుగుతుంది. ఎక్సెస్ సండే తిన్నదేమైనా ఉంటే ఆ క్యాలరీస్ కూడా బర్న్ అయిపోతాయి. అలా మీరు 1 గంట 2 వరకు నీళ్ళ మీద గెంటి మధ్యాహ్నం ఆకలేస్తుంటే ఒక గ్లాసు నీళ్ళ 4-5 స్పూన్లు తేనె, ఒక కాయ నిమ్మరసం పిండి కలుపు త్రాగండి. మళ్ళా సాయంకాలం ఎప్పుడు ఇంకొకసారి తాగండి, అవసరమైతే నైట్ ఇంకొకసారి తాగండి. అట్లా 2-3 సార్లు తేనె నీళ్లు మంచినీళ్ళ మీద ఎక్కువ గడిపేస్తారు. ఇలా మండే మండే ఫాస్టింగ్ చేయండి. ఇక ఐదవ పంచతంత్రం, ప్రతిరోజు గంటసేపు ప్రాణాయామం, సూర్య నమస్కారాలు, ఆసనాలు ఇలాంటివి మానకూడదు. ఉదయమా లేదా సాయంకాలం ఎప్పుడైనా సరే గంట వ్యాయామం తప్పనిసరి. అన్నిటికంటే బెస్ట్ ఇలాంటి ఆసనాలు, సూర్య నమస్కారాలు, ప్రాణాయామం మంచి రిజల్ట్స్ని ఇస్తాయి ఇవి. ఫిజికల్ వ్యాయామం కూడా ఆరోగ్యానికి అతి ముఖ్యమైన అవసరం కాబట్టి ఇలాంటివి కూడా ఆచరిస్తే మంచిది. ఈ 5 పంచతంత్రాలని మీరు మీ కుటుంబ సభ్యులు కనుక ఆచరణ చేయగలిగితే మీ ఆరోగ్యం మీ ఇంట్లో, మీ ఆరోగ్యం మీ చేతులతో ఎవరో ప్రసాదించకుండా మీరు మీ ఆరోగ్యాన్ని ప్రసాదించుకోవటానికి ఈ ప్రకృతి వైద్య పంచతంత్రాలని తప్పనిసరిగా మీ జీవితంలో భాగం చేసుకోండి. మరి మేమైతే 30 ఏళ్ల పైనుంచి ఈ పంచతంత్రాలను ఆచరించటం ద్వారా చూడండి, హాస్పిటల్కి వెళ్లకుండా, మందు బిళ్ళ మింగకుండా, ఒక్కరోజు మంచమే పడుకుని సిక్ అయి నొప్పితో బాధలు లేకుండా హాయిగా జీవించడానికి ఎంత బాగా ఉపయోగపడుతున్నాయో. ముందు పెద్దలు మారండి, నిదానంగా పిల్లలకి ఒక్కొక్క పంచతంత్రాన్ని అడాప్ట్ చేయండి. లేదు అంటే భవిష్యత్తులో అనేక రకాల ఇబ్బందులు ఏజ్ రాకుండా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మనందరం జీవితానికి చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదించే ప్రకృతి వైద్య పంచతంత్రాలని మనం ఆచరణలో పెట్టుకుందామని అందరినీ కోరుకుంటూ నమస్కారం.